హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు నేను చూపించబోయే రెసిపీ egg dosakaya fry. Egg దోసకాయ ఫ్రైయా? ఏం బ్లెస్సీ, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వంటలు చేస్తున్నారు మీరు అంటున్నారా? అనుకోకండి, ఇది వీకెండ్స్లో నాకు వచ్చిన ఒక థాట్. 2 దోసకాయలు 3 టమాటాలు మాత్రమే మిగిలిపోయినాయి. వీటితో ఏం కూర చేద్దాంలే, వేరేది ఏదైనా చేద్దామన్న అప్పుడు చిన్న ఆలోచన వచ్చి ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగుంది. మీకు చూపిస్తా ప్రాసెస్, పదండి. ముందుగా కర్రీ కోసం ఒక పాన్ పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొన్ని తాలింపు దినుసులు వేసేసుకొని, ఆ తాలింపు దినుసులు కొంచెం హీట్ అవుతూ ఉన్నప్పుడు ఒక మిర్చిని వేసేసేయండి. తర్వాత ఒక చిన్న సైజు ఆనియన్స్ని కూడా కట్ చేసుకొని ఈ ఆయిల్లో వేసేసి, ఎక్కడ మాడిపోకుండా ఆయిల్లో ఈ ఆనియన్స్ కొంచెం మెత్తపడి చక్కగా కొంచెం గోల్డెన్ ఎల్లోయిష్ కలర్ వస్తూ ఉన్నప్పుడు, రావటం కాదు వస్తూ ఉన్నప్పుడే, అప్పుడు చేయాల్సిన ప్రాసెస్ తర్వాత చెప్తాను. చూడండి, ఇలా వేసినప్పుడు ఆయిల్ అనేది చక్కగా సపరేట్ అవ్వాలా, ఎక్కడ మాడిపోకూడదు, మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. onion ఎక్కువ ఆనియన్స్ వేయొద్దు, జస్ట్ ఇది ఒక పెద్ద సైజు onion వేసాను నేను ఇక్కడ. ఈ ఆనియన్స్ ఇలా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ముందుగా కట్ చేసుకుని ఉంచుకున్న వీలైనంత చిన్నగా కట్ చేయండి టమాటాలు. తర్వాత దోసకాయ ముక్కలు, ఇవి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇవి 2 దోసకాయలు, చిన్న సైజు దోసకాయలే, పావు కేజీ కూడా ఉండవు దోసకాయలు. తర్వాత టమాటాలు పావు కేజీ అంతే నేను వేసింది. తర్వాత వీటిని ఆయిల్లో కలిపేసేసి తగినంత సాల్ట్ వేసుకొని, నాకు ఇక్కడైతే 1.5 టేబుల్ స్పూన్స్ పట్టిద్ది. తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసేసి ఈ ఉప్పు పసుపు అన్నీ ముక్కలకి పట్టేటట్లు కలిపి చక్కగా ఎక్కడ మాడిపోకుండా దగ్గరగా చేసేసి ఒక్క నిమిషం అలా ఫ్రై చేయండి. చేస్తూ ఉన్నప్పుడు మనకి వాటర్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇక్కడ కొంతమంది కొత్తిమీర కూరలో ఏరి పక్కన పెట్టేస్తారు. మనం ఇలా కూర ఉడికేటప్పుడే వేస్తే ఆ ఫ్లేవర్ అనేది చక్కగా ఆయిల్లో ఫ్రై అయ్యి కర్రీ మంచి టేస్ట్ ఉంటుంది. పక్కన వేరి పెట్టడానికి ఏరే వాళ్ళకి అవి రాను కూడా రావు. 2 బెనిఫిట్స్ ఉన్నాయి, ఫ్లేవరు వచ్చింది కర్రీకి, మనం పక్కన ఏరి పెట్టకుండా సరిపోతుంది. ఇలా మొత్తం వాటర్ని ఇలా బయటకు వస్తూ ఉన్నప్పుడు ఇక్కడ మనము ఈ స్టేజ్లో మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి ఒక చిన్న టెక్నిక్ చెప్తున్నాను చూడండి. ఈ మూత పెట్టేసి ఈ మనము వాటర్ పోయకూడదు, ఉన్న వాటర్ ఎవాపరేట్ అయిపోవాలి, కానీ ముక్క మగ్గిపోవాలి. అంటే ఒక చిన్న టెక్నిక్, మూత పెట్టేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని మూత మీద పోసేసేయండి. కూరలో ఉన్న వాటర్ పోతాయి, కూరకి మగ్గిపోతుంది.
చూడండి, ఇలా ఇంకా వాటర్ ఉన్నాయి. మనం కొద్దిసేపు మూత పెట్టేసి వాటర్ పెట్టేసిన తర్వాత ఇంకా వాటర్ ఉన్నాయి. వాటర్ అన్నీ ఇవాపరేట్ అయిపోవాలి. పొరుటు కదా మనం చేస్తుంది, కర్రీ కాదు, పొరుటు కాబట్టి వాటర్ అనేది ఉండకూడదు. వాటర్ పోయకపోతే దోసకాయ ముక్క అనేది ఉడకదు. అందుకని చెప్పి ఈ టెక్నిక్ యూజ్ చేశాను. చక్కగా వాటర్ అన్ని ఇవాపరేట్ అయిపోయే వరకు మనం కర్రీని ఫ్రై చేసుకోవాలి. ప్లేట్ మీద ఉన్న వాటర్ ఇవాపరేట్ అయిపోవాలి. చూడండి, ఇప్పటికే హాఫ్ వాటర్ అనేది పోయినాయి, ఇంకా హాఫ్ వాటర్. చూడండి, టోటల్ వాటర్ అన్ని మొత్తం ఇవాపరేట్ అయిపోయి ప్లేట్ కూడా అలా అయిపోయింది. కర్రీ కూడా చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. వాటర్ అన్నీ ఇవాపరేట్ అయిపోయి ఆయిల్ చక్కగా సపరేట్ అయిపోతూ ఉంది. ఇలా సపరేట్ అవ్వాల ఆయిల్ అనేది. అప్పటి వరకు దోసకాయని వాటర్ పోయే వరకు ఉడకపెట్టుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసేసుకొని చక్కగా అన్నిటినీ ఈ కర్రీలో కలిపేసేసుకోవాలి. ఈ కర్రీలో కలుపుకొని ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ పొడులన్నీ కూడా కొద్దిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. అప్పటి వరకు అలా వదిలేసేసేయండి. కారం వేసినాక కొంచెంసేపు తిప్పుతూనే ఉండండి, లేకపోతే మాడిపోయిద్ది. ఇలా ఒక 2 మినిట్స్ తిప్పిన తర్వాత ఫ్రై అయిపోయిన తర్వాత చూడండి ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఇప్పుడు కర్రీని అంతటిని పక్కకు నెట్టేసేసి చుట్టుపక్కల నేను ఇక్కడ 4 ఎగ్స్ తీసుకున్నాను. ఈ 4 ఎగ్స్ని ఒక్కొక్క ఎగ్గా అలా వేసేసేయండి. ఒకేసారిగా ఒకే చోట వేయొద్దు, ఎల్లో అంతా విడివిడిగా వేసుకుంటే ఏమైందంటే కొంచెం ఫ్రై అవుతుంది కర్రీ. ఇలా ఒక్క 2 నిమిషాలు వదిలేసేయండి. వేసిన వెంటనే కదపొద్దు, కదిపితే మరీ చిన్న చిన్న ముక్కలుగా అయిపోతుంది. నేను తమ్నీల్లో పెట్టింది చూశారు కదా, ఎగ్గే ఎక్కువ కనిపిస్తుంది, దోసకాయ కానీ టమాటా కానీ ఎక్కడా కనిపించదు. అందుకు ఇలా చేస్తున్నాం. చూడండి, వేసిన వెంటనే ఒక 5 నిమిషాలు వదిలేసేసి వీలైతే ఒక్కొక్కసారి ఫ్లిప్ చేసుకోండి ఆ ఎల్లోని. ఫ్లిప్ చేయకపోవడం కుదరకపోతే మొత్తం నాలాగా కలిపేసేసేయండి. కలిపేసేస్తే మీకు చక్కగా ఈ ఎగ్ అనేది దోసకాయ ముక్కలన్నిటికీ పట్టేసి దోసకాయ కనిపించదు, చక్కగా ఈ పరుటులాగే ఉంటుంది. ఎక్కువగా ఫ్రై చేయకండి, మరి వేసిన వెంటనే తీసేయొద్దు. కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఈ ఎగ్ టమాటా దోసకాయని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి టమాటా కానీ ఎక్కడా కనిపించట్లేదు, దోసకాయ ఎక్కువ కనిపించట్లేదు, పరుటులాగే ఉంటుంది. కానీ దీంట్లో ఎగ్ దోసకాయ ఉంది, టమాటా ఉంది. ఇదే స్పెషల్ కర్రీ అండి. చపాతీల్లో కానీ పుల్కాల్లో కానీ రైస్లోకి కానీ చాలా బాగుండిద్ది. ఇంతే అయిపోయింది, ఇంకేం చూడకండి ఈ కర్రీని. టోటల్ కర్రీ అయిపోయింది. ఇంకా తీసుకొని మనం సర్వ్ చేసేసుకోవటమే. మేమైతే లంచ్ బాక్సుల కోసం ప్రిపేర్ చేశాను. ఇది సూపర్గా ఉంది కర్రీ. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. My dear friends, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నా. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ ఐడియాస్ కోసం చూస్తూనే ఉండండి నా ఛానల్. Thank you.